ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ నమః ఓం శ్రీ అందరికీ నమస్కారం పురాణం తొమ్మిదవ అధ్యాయం పుష్కరుని చరిత్ర పారాయణం పునర్జీవితులైన ముగ్గురు కన్యల వృత్తాంతము విన్న దిలీప మహారాజు తనకు వచ్చిన మరికొన్ని సందేహాలకి సమాధానాలని తమ గురువర్యులైన వశిష్ఠుల వారిని అడిగి తెలుసుకుంటూ ఉన్నారనమాట గురువర్య నాకింకా మరికొన్ని సందేహాలు పొడసూపుతున్నాయి మీరు పూజ్యులు మరియు మహర్షులు కావున నా సందేహాలను తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు వశిష్ఠుల వారు కూడా సరే అన్నారు ఓ మహర్షి భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరం ఎంత ఉంటుంది మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్ప కాలములోనే యమలోకానికి వెళ్ళి వచ్చారా జీవుడు ఎంత కాలములో అక్కడికి వెళ్తాడు ఇత్యాది విషయాలని వివరించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు దానికి వశిష్ఠుల వారు బదిలిస్తూ మహారాజా సర్వజనులు తెలుసుకోదగిన విషయమే అడిగితివి సంతోషం రాజా భక్తి మార్గమును మించినది మరొకటి లేదు కదా మరణించిన ముగ్గురు కన్యలు మరల బ్రతికారు వారు ముగ్గురు ఇంతకు ముందు మాఘమాస నది స్నానం ఆచరించడం వలన వారు అంతటి పుణ్యాత్ములయ్యారు యమలోకానికి వెళ్ళి రాగలిగారు మాఘమాస నదీ స్నానానికి అంతటి మహత్తరమైన శక్తి ఉంది దీనికి నిదర్శనంగా ఒక వృత్తాంతాన్ని వినపిస్తాను విను పూర్వము పుష్కరుడు అనేవాడు ఇదే విధంగా యమదూతలచే పరలోకానికి తీసుకొని పోబడి తిరిగి భూలోకానికి వచ్చాడు ఈతని చరిత్రను కూడా శ్రద్ధగా విను పుష్కరుడు అనే బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవులయందు దయ కలిగి ప్రవర్తించేవాడు పరోపకారమే ఇతని జీవిత లక్ష్యం ఇతడు ప్రతి మాఘమాసమందు నదిలో స్నానం చేసి జపతపాదులు విష్ణు పూజలు పుణ్యకార్యములు చేసేవాడు వ్రత సదా భగవంతుని సేవయందే కాలం గడిపేవాడు భజనలు సంకీర్తనలు చేసేవాడు ఇతడు శ్రీమన్నారాయణుని పరమ భక్తుడిగా ప్రసిద్ధికెక్కాడు ఒకనాడు యమ యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకురండి అని తన భటులైన యమదూతలకి ఆజ్ఞాపించాడు యమకింకరులు సరే అని భూలోకమునకి వచ్చి పుష్కరుని ప్రాణాలు తీసుకుని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుని నిలిపి ఏలిక మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుని ప్రాణాలు తెచ్చాం ఈ జీవికి ఏ శిక్ష విధించితిరో సెలవియ్యండి అమలు పరుస్తాం అన్నారు హాహాకారాలు చేస్తూ యమలోకానికి ఏతించిన అమిత బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరుని యమధర్మరాజు చూసి ఆహా ఏమిది నా వద్ద కూడా ఇతడు ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడే అనుకుని బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుని తన పక్కనే కూర్చోమని ఒకంత అతనిని పేరిపారా చూశాడు అసలు విషయాన్ని గ్రహించాడు అసలు విషయాన్ని గ్రహించిన యమధర్మరాజు భయంతో గడగడా వణికిపోయాడు వెంటనే ఆగ్రహంతో చిత్రగుప్త ఏమిటిది పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు కొని తెమ్మంటే పరమ భక్తాగ్రేసరుడు విష్ణు పూజా దురంధురుడు పుణ్యమూర్తి అయిన ఈ పుష్కరుని తీసుకువచ్చారేమిటి ఇది నాకెంత నగుబాటును తెప్పిస్తుందో కదా అసలే విష్ణుభక్తుడు విష్ణుదూతలు ఈ విషయం గ్రహించకముందే ఈతనిని సగౌరవంగా భూలోకానికి పంపించి వేయండి మూర్ఖపటులారా పాపిష్టి పుష్కరుడు అనేవాడు ఆ గ్రామమందే మరి ఒకడు ఉన్నాడు అతనిని తెమ్మంటే పుణ్యాత్ముడైన ఈ పుష్కరుని తెచ్చారేమిరా మీ వల్ల నా గౌరవం నశిస్తుంది కదా అంటూ శీఘ్రమే పుణ్యాత్ముడైన బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరునికి క్షమాపణలు చెప్పి మా పొరబాటును మన్నించండి అని వేడుకొని మీరిక భూలోకానికి వెళ్ళవచ్చు అన్నాడు పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి సరే యమధర్మరాజా ఎలాగూ యమలోకానికి వచ్చాను కదా ఇక్కడ విశేషాలన్నీ చూసి వెళ్తాను అన్నాడు అసలే తప్పిదం జరిగిందేమో యముడు ఒప్పుకోక తప్పలేదు సరే అని అంగీకరించాడు పుష్కరుడు యమలోకమందలి వింతలు విశేషాలు నరులు పడుతున్న యమయాతనలు ధర్మ శిక్షించు శిక్షించు శిక్షా స్మృతిని ఇత్యాది యమలోక విశేషాలన్నింటినీ చూసి ఆకలింపు చేసుకున్నాడు నరులు అనుభవిస్తున్న శిక్షలను చూసి భయపడి బిగ్గరగా శ్రీహరి శ్రీహరి అంటూ హరినామ సంకీర్తన చేయడం మొదలుపెట్టాడు పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనలను విన్న తమ తమ పాపముల నుండి విముక్తులు ఉండలేక వారు అనుభవిస్తున్న బాధలను సహించజాలక భూలోకానికి తిరిగి వచ్చేశాడు మరింత విష్ణు భక్తితో మెలగసాగాడు అమిత పుణ్యాత్ముడైనందువల్లనే పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు అత్యంత పుణ్యాత్ములైన వారికే ఇది సాధ్యపడుతుంది ఇంతటితో తొమ్మిద రోజు పురాణం కూడా ముగిసింది తిరిగి రేపటి పురాణంలో కలుసుకుందాం నమస్కారం